మొదలైన తర్వాత 99 సంవత్సరంలో 2000 సంవత్సరంలో వర్గీకరణ అనేటువంటిది అమలైతే, ఆ వర్గీకరణ అమలైనటువంటి సందర్భంలో దాదాపుగా 25,000 ఉద్యోగాలు మనకు వచ్చినాయి. 25,000 ఉద్యోగాలు మనకు వచ్చినాయి. నిన్న ఒక 10 రోజుల కిందట మందకృష్ణ గారు మనకు ఒక డేటా పంపించినారు. అంటే సోదరులు ఐఏఎస్లు ఎంతమంది ఉన్నారు, మన వాళ్ళు ఎంతమంది ఉన్నారని. 55 మంది ఐఏఎస్లు వాళ్ళు ఉంటే కేవలం 15 మంది మన వాళ్ళు ఉన్నారు. వర్గీకరణ అమలైంది దాదాపుగా 4-5 సంవత్సరాలు అయితే 4-5 సంవత్సరాల్లో దాదాపుగా 25,000 మందికి ఉద్యోగాలు వచ్చినాయి. రాబోయే కాలంలో ప్రతి ఇంటికి ఒక ఉద్యోగము, మామూలుగా అయితే ప్రభుత్వాలు చెప్తాయి, మందకృష్ణ చెప్తున్నాడు, ఏమంటున్నా అంటే ప్రతి ఇంటికి ఉద్యోగం ఉంటుంది, ప్రతి ఇంటి ముందు ఉద్యోగస్తులు అయితే కార్లు తిరగవచ్చు, బంగ్లాలు తిరగవచ్చు, ఆదాయం సంపాదించుకోవచ్చు, వ్యాపారాలు సంపాదించుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరి పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి, ప్రతి ఒక్కరికి రాజకీయ రంగంలోనూ రిజర్వేషన్లు ఉంటాయి, లోన్ల రిజర్వేషన్ ఉంటాయి, ఉద్యోగాల రిజర్వేషన్లు ఉంటాయి.
నువ్వు పోతావా?
ఏదైనా కానీ వచ్చిన 15% రిజర్వేషన్లో ఖచ్చితంగా మన వాటా మనకు ఉంటుంది.
నువ్వు పోతావా పోవా?
ఎంపీటీసీ అయితే జెడ్పీటీసీ అనుకో, రాజకీయం అనుకో, వ్యాపారం అనుకో, లోన్లు అనుకో, ప్రతి ఒక్కటి ఎవరి వాటా వాళ్ళది. నేను అడుగుతున్నాను ఈరోజు సోదరులని, మా వాటా మేము తీసుకుంటే తప్పేముంది? మన వాటా మనం అడుగుతున్నాం, మనం ఎవరి వాటా అడుగుతలేం కదా. మన జనాభా ఎంతో, మనకు వర్గీకరణ అంశం ద్వారా మనకు ఉద్యోగం అంతా, ఉపాధి అంతా, లోన్లు అంతా అని అడుగుతున్నాం. కానీ మనం ఎవరి వాటా అడుగుతలేము. మన వాటనే ఇన్నేళ్ళు దోచుకొని తిన్నటువంటి వ్యక్తులు మళ్ళీ మేము అడ్డుపడతాము, మళ్ళీ మేము అడ్డుకుంటామని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి సోదరులారా, దయచేసి పెద్దలారా ఒకసారి ఆలోచన చేయండి. ఫిబ్రవరి 7వ తారీఖున భారీ ఎత్తున ఈ ఊరు నుండి కదలి రావాల్సిందిగా కోరుతున్నాం. వచ్చే ప్రతి ఒక్కరూ డప్పులు తీసుకొని రావాలి, చప్పట్లు భుజాన వేసుకొని రావాలి. ఖచ్చితంగా వీలైనంత వరకు తప్పెట డబ్బు కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా హైదరాబాద్కు రావాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకున్నాను.
అన్న మాట్లాడతారని ప్రభాస్ అన్న.
Thank you.